రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. మొత్తం నూట ముప్పై ఐదు మంది సివిల్స్ అభ్యర్థులకు సీఎం రేవంత్ చెక్కులు పంపిణీ చేశారు.
తెలంగాణ నుంచి అత్యధికంగా సివిల్ సర్వెంట్లు రావాలని ఆకాంక్షించారు సీఎం రేవంత్ రెడ్డి. సివిల్స్ ఉత్తీర్ణులే రాష్ట్ర ప్రతిష్టను పెంచాలన్నారు. రాజీవ్ గాంధీ అభయహస్తం పథకం కింద సివిల్స్ మెయిన్స్ కు అర్హత సాధించిన వారికి ఆర్థిక సాయం అందించారు. తెలంగాణ అభ్యర్థులకు సచివాలయంలో ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున మొత్తం నూట ముప్పై ఐదు మంది సివిల్స్ అభ్యర్థులకు చెక్కులు అందజేశారు సీఎం రేవంత్. ఇందులో నూట పదమూడు మంది పురుష అభ్యర్థులు, ఇరవై రెండు మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చదువుకు తగిన నైపుణ్యాలు లేకపోవడంతో చాలా మంది ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారని తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో యంగ్ ఇండియా వర్సిటీ ద్వారా రెండు వేల మందికి శిక్షణ ఇస్తున్నామని, వచ్చే ఏడాది నుంచి ఇరవై వేల మందికి శిక్షణ ఇస్తామన్నారు.
వంద అసెంబ్లీలల్లా వంద యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలల్లా కట్టాలని ఒక లక్ష్యంతో గర్వంగా రేపు భవిష్యత్తులో మన పిల్లలు మేము యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని వచ్చినాము అని గర్వంగా చెప్పుకునే విధంగా.
రాష్ట్ర వ్యాప్తంగా వంద నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ లో రాష్ట్ర అథ్లెట్లకు అత్యధికంగా పతకాలు వచ్చేలా కృషి చేస్తున్నామని వెల్లడించారు. త్వరలోనే వర్సిటీలకు నూతన వైస్ ఛాన్సలర్లను నియమిస్తామని తెలిపారు రేవంత్ రెడ్డి.